సంపద మీ ఇంటికి నడిచి రావాలంటే కొన్ని రకాల మొక్కల్ని మీ ఇంట్లో పెంచాల్సిందే. అవేంటో తెలియాలంటే ఈ వీడియో తప్పక చూడండి. మొక్కలు పెంచడం వల్ల ఎన్ని ప్రయోజనాలున్నాయో చాలా మందికి తెలుసు. మొక్కలు అందరూ పెంచుతుంటారు. కానీ ఇంట్లో కొన్ని రకాల మొక్కలను పెంచితే అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు పెరుగుతాయని పెద్దలు చెప్పిన మాట. మరి ఆ మొక్కలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో ముఖ్యమైన మొక్క ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా ఉండవలసిన మొక్క. ఒకటవది తులసి మొక్క. అది కృష్ణ తులసి కానీ లక్ష్మి తులసి కానీ లేదా రెండూ కలిపి కానీ ఇంట్లో పెంచుకోవచ్చు. రెండవది మారేడు మొక్క. ఇది సాక్షాత్తు శివస్వరూపం. దీన్ని ఇంట్లో పెంచుకుంటే సకల సంపదలు పొందుతారు. మూడవది పెద్ద ఉసిరి మొక్క. అంటే చిన్న చిన్న ఆకులుండి కాస్త చేదుగా ఉంటుంది కదా, అదే పెద్ద ఉసిరి మొక్క. దీన్నే అమలక వృక్షం అంటారు. ఇంకా ఇంట్లో పెంచుకోవాల్సిన నాలుగవ మొక్క అరటి చెట్టు. ఏ ఇంట్లో అయితే అరటి చెట్టు ఉంటుందో వారికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. పెరట్లో అరటి ఉంటే ఆ ఇంట్లో ఐశ్వర్యం ఉన్నట్లు గుర్తు. కాబట్టి పెరట్లో అరటి మొక్కలు ఉండాలి. ఐదవ మొక్క కలబంద. ఏ ఇంట్లో అయితే కలబంద ఉంటుందో ఆ ఇంట్లో నరఘోష, నరపీడ ఉండదు. ఇప్పుడు చెప్పిన మొక్కల్ని మీ ఇంట్లో పెంచుకుంటే మంచి ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి నడుచుకుంటూ వస్తుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.